ఇక్కడ చాలా మంది అపార్థం చేసుకునే విషయం ఏంటంటే, ప్రతి బాధ పాపం మూలంగా కలగదు, కానీ కానీ పాపం మూలంగా తప్పకుండా బాధ కలుగుతుంది. ప్రతి బాధ మనం చేసిన పాపం మూలంగా కలగదు. మనం చేసిన ప్రతి పాపము తప్పకుండా బాధను తీసుకొస్తుంది. ఈ విషయాన్ని మాత్రం మనందరము కూడా అర్థం చేసుకోవాలి. అందుకే దేవుని బిడ్డలారా, తొందరపడి కొన్నిసార్లు నీ ఇంట్లో ఈ బాధలు ఉన్నాయంటే, నీవు నీవు చదువులో రాణించలేకపోతున్నా, ఉద్యోగంలో రాణించలేకపోతున్నా, కుటుంబంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే నువ్వేదో తప్పు చేసావు అని అనుకోవద్దు. కానీ తప్పు చేసిన ప్రతి ఒక్కరికి తెలిసింది, ఈ బాధలు ఖచ్చితంగా నాకు ఈ తప్పును బట్టే వచ్చాయనే విషయం మాత్రము ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఒకవేళ ఎవరికైనా బాధ కలిగినప్పుడు నువ్వేమి ఏదో తప్పు చేశారని అపార్థం నువ్వు చేసుకోవద్దు. కానీ నీకు బాధ కలుగుతున్నప్పుడు ఇది ఎందుకు వచ్చింది నీకు అర్థమైపోతుంది. సింపుల్. ఇతరులకి ఎందుకు వచ్చిందో బాధ నీకు తెలియదు. కానీ నువ్వు ఏదేదో అనుకుని, వాళ్ళు ఏదో తప్పు చేశారనుకుని వాళ్ళని నిందించి వాళ్ళని ఏదో బాధ పెట్టి ఇబ్బంది పెట్టమని ప్రయత్నం చేయొద్దు. ఎందుకు కలిగిందో నీకు తెలియదు దేవుని బిడ్డలారా. కానీ నీకు వచ్చిన బాధ విషయంలో మాత్రం నీకు ఎందుకు వచ్చిందో తెలుసు. కాబట్టి నువ్వు చేసిన పాపాన్ని బట్టి వస్తే నువ్వు ఖచ్చితంగా పశ్చాత్తాపపడాలి. హల్లెలూయా. ఈ యోబుకు కలిగినటువంటి బాధలు చాలా ఘోరమైనవి. మునుపు ఎన్నడూ కూడా ఏ మానవుడు పొందలేనన్ని బాధలు. దేవుని బిడ్డలారా చూడండి, కుటుంబ సమస్యలు వచ్చాయి, ఆర్థిక సమస్యలు వచ్చాయి, పిల్లలు చనిపోయారు, ఆరోగ్య సమస్యలు. దేవుని బిడ్డ ఎక్కడ చూసినా ఏ విషయంలో కూడా ఈయనకి సంతోషం లేదు, అన్ని విషయాల్లో కూడా బాధ కలిగాయి. కానీ ఇతని బాధకు కారణం పాపం కాదు. ఇతని యొక్క బాధకు కారణం ఏంటంటే ఇతనిలో ఉన్న భక్తి నిజమా కాదా అనే ఒక పరీక్ష కొరకు. అసలు బాధలు పెడితే అతను నిలబడతాడా లేదా అనే దాని గురించి అతనికి కొన్ని బాధలు.